యా నిన్నటి క్లాస్లో మనము స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ ఎలా, దాని యొక్క ఫార్మాట్ ఎలా ఉంటుంది అనేది క్రియేట్ చేస్తున్నాం. ఈరోజు ఏంటంటే మనం క్లియర్ కట్గా దాని యొక్క ఫార్ములాస్ అనేది ఎలా ఉంటాయి అనేది తెలుసుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు ఒక పర్సన్కి మాత్రమే మనం ఫార్ములాస్ అప్లై చేసి రిమైనింగ్ పర్సన్స్ అందరికీ కూడా జస్ట్ డ్రాగ్ చేస్తే లేకపోతే డబుల్ క్లిక్ చేస్తే రిమైనింగ్ వంద మంది ఉన్నా వెయ్యి మంది ఉన్నా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకే, సో ఇక్కడ చూడండి, ఈక్వల్ సమ్ ట్యాబ్, ట్యాబ్ ఇస్తే బ్రాకెట్ అదే ఓపెన్ చేసుకుంటుంది, లేదంటే షిఫ్ట్ పట్టుకుని బ్రాకెట్ ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, తెలుగు క్లిక్ చేస్తున్నా, తెలుగు నుంచి సెలెక్ట్ చేసుకొని సో సో ఇక్కడ ఏంటి సైన్స్ వరకు సెలెక్ట్ చేస్తున్నా. అంటే సి అనే కాలంలో త్రీ అనే రోల్ ఉంది కాబట్టి సి త్రీ, హెచ్ అనే కాలంలో త్రీ అనే రోల్ ఉంది కాబట్టి హెచ్ త్రీ, బ్రాకెట్ క్లోజ్ చేస్తున్నా. అంటే C three is to H three అనేది ఎలా వచ్చింది? ఇక్కడ తెలుగులో తెలుగు అనే సబ్జెక్ట్లో పల్లవి సిక్స్టీ ఫోర్ అంటే ఇక్కడ మౌస్తో క్లిక్ చేయాలి. మీరు మాన్యువల్గా C three is to H three అని చేయకూడదు. ఎక్సెల్ అంటేనే ఆ సెల్స్లలో క్లిక్ చేయాలి. ఓకేనా, అందుకోసమే ఫార్ములాస్ దీంట్లో ఇవ్వడం జరిగింది. ఎంటర్ ఇస్తున్నాను, చూసారా, ఈ సిక్స్ సబ్జెక్ట్స్ మార్క్స్ కలిపితే మూడు వందల ఎనభై మూడు మార్క్స్ వచ్చాయి. Okay done. ఇప్పుడు మిగతా వాళ్ళకు మనం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ మీద మౌస్తో డబుల్ క్లిక్ ఇస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కిందకి నీట్గా. ఓకేనా, వెయ్యి మంది ఉన్నా కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. దీన్ని టోటల్ అంటారు. ఓకేనా, సో తర్వాత యావరేజ్ అంటే అర్థం ఏంటి? So total by number of subjects అని ఇవ్వచ్చు, లేదంటే సిక్స్ సబ్జెక్ట్ యొక్క యావరేజ్ అని కనుక్కోవచ్చు. So equal average bracket open. చూడండి, తెలుగు నుంచి సెలెక్ట్ చేసుకొని సైన్స్ వరకు సెలెక్ట్ చేశాను. C three is to H three, shift పట్టుకుని bracket close, enter. Sixty three percent వచ్చిందండి. రిమైనింగ్ పర్సన్స్కి జస్ట్ డబుల్ క్లిక్ ఇస్తే చాలు, ఆటోమేటిక్గా రిమైనింగ్ పర్సన్స్కి వచ్చేస్తుంది. ఓకేనా, అర్థమవుతుందండి? ఏమైనా డౌట్ ఉందా? టోటల్ కానీ యావరేజ్ కానీ ఎనీ డౌట్స్ గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఆ, అర్థమవుతుంది సార్.
Okay done. ఇప్పుడు రిజల్ట్ అంటే ఏంటండి, ఎవరైనా చెప్పగలరా? రిజల్ట్ అంటే ఎందుకు యూజ్ చేస్తారు, ఎవరైనా చెప్పగలరా? రిజల్ట్ని ఎందుకు యూజ్ చేస్తారు?
Pass or fail.
Pass or fail. Very good అండి. సో పాసా లేకుంటే ఫైలా అనేది ఎలా కనుక్కోవాలి అనేది ఈ ప్రాబ్లం ద్వారా మనం చూస్తాం. చూడండి, equal if bracket open, sorry if bracket open and bracket open. ఇప్పుడు చూడండి, Telugu greater than equal thirty five comma మళ్ళీ Hindi D three greater than equal, అంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్లో కూడా థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తేనే పాస్, లేకపోతే ఫెయిల్ అయిపోతాడు. Comma English greater than equal thirty five comma maths greater than equal thirty five comma social greater than equal thirty five comma science greater than equal thirty five, bracket close comma inverted కామర్స్లో pass, inverted commas close comma inverted commas fail. Formulas కరెక్ట్గా ఉండాలి, లేకపోతే రాదు. Fail, inverted commas close, bracket close, enter ఇస్తున్నాను. సో ఇతను పాస్ అయ్యాడు. అంటే అన్ని సబ్జెక్ట్లో, అంటే సిక్స్ సబ్జెక్ట్స్లో కూడా థర్టీ ఫైవ్ అబోనే వాళ్ళకు మార్క్స్ అనేది రావడం జరిగింది. ఓకే, ఇంకా మిగతా వాళ్ళకి జస్ట్ డబుల్ క్లిక్ ఇస్తాను, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ థర్టీ త్రీనే వచ్చాయి కాబట్టి కావ్యాకి ఫెయిల్ అయిపోయింది. ఓకేనా? సో తర్వాత ర్యాంక్ అంటే ఏంటండి, ఎవరైనా చెప్పగలరా? ర్యాంక్ ఎందుకు యూజ్ చేస్తారు? ర్యాంక్ని ఎందుకు యూజ్ చేస్తారు? ఏమైనా ఐడియా ఉందా ఎనీబడి? సో చూడండి, ర్యాంక్ అనేది అంటే ఏంటి? ఫస్ట్ ఎవరు వచ్చారు, సెకండ్ ఎవరు వచ్చారని కనుక్కోవడాన్ని ర్యాంక్ అంటారు. Equal R A N K rank bracket close. So total మీదైనా చూడవచ్చు, యావరేజ్ మీదైనా చూడవచ్చు. ఓకే, నేను టోటల్ మీద సెలెక్ట్ చేస్తున్నాను. I three comma మళ్ళీ ఐ త్రీని సెలెక్ట్ చేసుకొని కిందికి డ్రాగ్ చేయాలి. ఎందుకంటే అందరికీ ఒకటి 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 రాకుండా, అందరికీ రెండు రెండు రాకుండా వన్ టూ త్రీ ఫోర్ రావాలి అంటే మనం కంపల్సరీగా ఈ ఫార్ములా ఇలా సెలెక్ట్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు I three ఉంది కదా, ఇక్కడ I three click చేసి షిఫ్ట్ పట్టుకొని డాలర్ సింబల్ ఇవ్వాలి. ఐ సెవెన్కి మధ్యలో డాలర్ సింబల్ ఇవ్వాలి. బ్రాకెట్ క్లోజ్, ఎంటర్ ఇస్తున్నాను. అతను ఫోర్త్ ర్యాంక్ వచ్చాడు. రిమైనింగ్ పర్సన్స్కి జస్ట్ డబుల్ క్లిక్ ఇవ్వండి. So one two three four five ఇలా మనకి సీక్వెన్స్లో అంటే వన్ పాయింట్ ఎక్స్ట్రా వచ్చినా కూడా అతని నెంబర్ అనేది మారిపోవాలి. అందుకోసం డాలర్ సింబల్ అనేది ఇచ్చాం. తర్వాత నెక్స్ట్ గ్రేడ్ అన్నారండి. గ్రేడ్ అంటే ఏంటి? సో సెవెంటీ ఫైవ్ వస్తే డిస్టింక్షన్ ఏ గ్రేడ్ కానీ, సిక్స్టీ వస్తే బి గ్రేడ్ కానీ, ఫిఫ్టీ వస్తే సి గ్రేడ్ కానీ, థర్టీ ఫైవ్ వస్తే డి గ్రేడ్ కానీ పెట్టుకుంటాం. సో అది ఎలా? Equal if bracket open. So నేను ఇక్కడ యావరేజ్ మీద తీసుకుంటాను. J three greater than equal seventy five comma inverted కామర్స్లో A inverted comma close if bracket open. మళ్ళీ జే త్రీ అనే ఇస్తున్నాను, గ్రేటర్ దాన్ ఈక్వల్ సిక్స్టీ వస్తే బి గ్రేడ్, Comma if bracket open మళ్ళీ J three greater than equal fifty వస్తే C grade comma if bracket open greater than equal thirty five thirty five caps లాగా ఏం చేస్తాను థర్టీ ఫైవ్ కామా ఓకేనా. సో బ్రా ఇక్కడ వచ్చేసి ఇన్వర్టెడ్ కామాస్ డి, ఎన్ని బ్రాకెట్స్ అయితే ఓపెన్ చేస్తారో అన్ని బ్రాకెట్స్ క్లోజ్ చేయాలి. వన్ టూ త్రీ ఫోర్ ఓకేనా. ఎంటర్ ఇస్తున్నాను. అతను బి గ్రేడ్ వచ్చాడు. డబుల్ క్లిక్ ఇస్తే రిమైనింగ్ పర్సన్స్కి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దీన్ని గ్రేడ్ అని చెప్పుకుంటాం. అంటే మనకి సెవెంటీ ఫైవ్ పైన వస్తే ఏ గ్రేడ్, సిక్స్టీ అబోవ్ వస్తే బి గ్రేడ్, ఫిఫ్టీ అబోవ్ వస్తే C grade, thirty five above వస్తే మనం డి గ్రేడ్ అని ఇచ్చాం. Okay done. ఇప్పుడు మ్యాక్సిమం మార్క్స్ అంటే ఏ దాంట్లో ఎక్స్ట్రా మార్క్స్ వచ్చింటే అవి మ్యాక్సిమం. మ్యాక్సిమం ట్యాబ్ ఇస్తే బ్రాకెట్ ఓపెన్ వస్తుంది. తెలుగు నుంచి సైన్స్ వరకు సెలెక్ట్ చేసుకోవాలి. C three is to H three bracket close enter. Seventy five ఏ సబ్జెక్ట్లో వచ్చాయి? మ్యాథ్స్లో అతనికి సెవెంటీ ఫైవ్ వచ్చాయి హైయెస్ట్. మినిమం అంటే తక్కువ marks, equal equal minimum bracket open Telugu నుంచి సైన్స్ వరకు బ్రాకెట్ క్లోజ్ ఎంటర్. సో తక్కువ మార్క్స్ ఏ దాంట్లో వచ్చాయో అవి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఫార్టీ ఎయిట్ సోషల్లో తక్కువ మార్క్స్ వచ్చాయి. సో ఇలాగా మనం స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అనేది క్లియర్ కట్గా చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ ఫార్ములాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any doubt?
Sir last ఒకసారి చెప్తారా?
ఏది మినిమమా? మినిమమా?
మినిమం.
యా, మినిమం సేమ్ ఇదే C three is to G త్రీనే equal minimum M I N min bracket open Telugu నుంచి సెలెక్ట్ చేసుకొని సైన్స్ వరకు తీసుకోవాలి, bracket close enter.
అవును సార్.
Forty eight తక్కువ మార్క్స్ ఏ దాంట్లో వచ్చాయి? సోషల్లో తక్కువ మార్క్స్ వచ్చాయి. ఓకే, సో అది forty
sir result చెప్తారా సార్?
రిజల్ట్. యా, రిజల్ట్ అంటే ఏంటంటే చూడండి చూడండి equal if bracket open and bracket open ఇప్పుడు మనకి ప్రతి సబ్జెక్ట్లో కూడా ముప్పై ఐదు మార్కుల పైన వస్తేనే పాస్, ముప్పై ఐదు పా ముప్పై ఐదు మార్కుల కంటే తక్కువ వస్తే ఫెయిల్ అవుతాడు. ఇప్పుడు ఫస్ట్ తెలుగు సెలెక్ట్ చేస్తున్నాను. C three greater than equal thirty five comma Hindi D three అంటే ఏంటి, డి అనే కాలంలో త్రీ అనే రోల్ ఉంది కాబట్టి డి త్రీ సెలెక్ట్ చేసుకోండి. Greater than equal thirty five comma English, ఈ బాక్స్లో మీరు క్లిక్ చేయాలి. Maths greater than equal thirty five comma social greater than equal thirty five comma ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి దాన్ని మళ్ళీ తర్వాత ఇచ్చుకున్నాం. బ్రాకెట్ క్లోజ్ కామా ఇన్వర్టెడ్ కామాస్లో పాయస్ ఫెయిల్ బ్రాకెట్ క్లోజ్.
అంట.
ఇక్కడ ఎన్ని బ్రాకెట్స్ అయితే ఓపెన్ చేసి ఉంటావో అన్ని బ్రాకెట్స్ క్లోజ్ చేయాలి. ఎంటర్. సో ఎక్కడ చూడండి, మనం ఒకటి లాస్ట్లో జీ త్రీ, ఇక్కడ వచ్చేసి హెచ్ త్రీ తీసుకోవాలి. ఇప్పుడు జీ త్రీ పక్కనే ఇక్కడ పైన ఫార్ములా బార్ కామా, ఇది మిస్ చేసాం కదా, greater than equal thirty five, cursor last పెట్టేయాలి, ఎంటర్. సో ఇతను పాస్ అయ్యాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏ మార్క్స్ మార్చినా కూడా రిమైనింగ్ అన్నీ మారిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి థర్టీ టూ ఇచ్చాను చూడండి, టోటల్ మారింది, యావరేజ్ మారింది, రిజల్ట్ మారింది, ర్యాంక్ మారింది, గ్రేడ్ మారింది, అన్నీ మారిపోయాయి. ఇప్పుడు నేను సిక్స్టీ ఇస్తా ఇక్కడ చూడండి, thirty total average result rank అన్నీ మారిపోయాయి. సో ఈ విధంగా మనము స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అనేది చేయాల్సి వస్తుంది. ఓకేనా? మీరు పెన్ పేపర్ ఉంటే రాసుకోండి, చెప్తాను క్వశ్చన్ ఏంటి.
వాళ్ళు మంచిగా మనం నమ్మకం కోసం ఇంకా మంచిగానే వచ్చి
ఓకేనా? క్వశ్చన్ రాసుకోండి. ఇది మీకు టుమారో మ్యాక్సిమం టుమారో నేను మెటీరియల్ సెండ్ చేస్తాను వాట్సాప్లో, వీలైతే ప్రింట్ తీసుకో. ఓకే, ఇది చూడండి, ఇప్పుడు నేను ఇది ఒక ఎగ్జాంపుల్ ఫార్ములా లాగా ఇచ్చాను. ఇవే సబ్జెక్టులు ఇవే మార్క్స్ ఉంటాయని గ్యారెంటీ లేదు, రియల్ టైంలో వేరేటి ఉండొచ్చు, బట్ ఫార్మాట్ ఇలా ఉంటుంది, ఫార్ములాస్ ఇలా యూజ్ చేయాలని చెప్పాను. ఓకేనా? క్వశ్చన్ రాసుకోండి, ఫస్ట్ క్వశ్చన్ రాసుకోండి. Students mark list, how to calculate how to calculate students mark list in the M S Excel. How to calculate students mark list in the M S Excel question mark. How to identify how to identify total comma average comma total comma average comma result, total comma average comma result and rank comma grade, rank comma grade Maximum comma minimum, maximum comma minimum. So ఈ బాక్స్ వేసుకోండి. ఈ సైన్స్ ఉంది కదా, ఇక్కడ వరకు రాసుకోండి. మీరు చేసేటప్పుడు ఈ టోటల్ యావరేజ్ రిజల్ట్ అనేది మీరు మీ యొక్క ఎక్సెల్లో ఎంటర్ యాడ్ చేసుకోండి. ఈ ఫీచర్స్ అన్ని ఇవన్నీ రాయొద్దు, ఓన్లీ సీరియల్ నెంబర్ నుంచి ఈ సైన్స్ వరకు రాసుకోండి. ఓకేనా? వీలైతే ఫోటో తీసుకోండి, మీ ఇష్టం అండి. మార్క్స్ మీ ఇచ్చే మీకు ఇష్టం వచ్చినట్టుగా మార్క్స్ ఇచ్చుకోండి, don't worry. Formulas formulas అనేది ఇప్పుడు చూపిస్తాను. వర్డ్ ఓపెన్ చేస్తున్నాను. Formulas first total. Okay, total formulas రాసుకోండి. తర్వాత యావరేజ్, తర్వాత రిజల్ట్. చూడండి, ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ని నేను స్టార్టింగ్లో స్టార్ట్ చేశాను కాబట్టి ఈ సి త్రీ డి త్రీ వచ్చాయి. ఇదే ప్రాబ్లమ్ని నువ్వు ఎక్కడో మధ్యలో స్టార్ట్ చేసావనుకో, ఐదు వందల పేజీ నెంబర్ కాడ లేకుంటే వెయ్యో పేజీ నెంబర్ కాడ స్టార్ట్ చేసావనుకో, అక్కడ సి త్రీ డి త్రీ రాదు, C five hundred, C D five hundred, E five hundred ఆ వాల్యూ వస్తుంది. ఓకే, ఇది ఒక ఫార్మాట్ లాగా మీకు చెప్తున్నాను. ఓకేనా? ఇలా చేయాలి అనేసి. ఇదే యాజ్ it ఈజ్గా మీరు చేయకూడదు. అక్కడ మీరు రాసుకుదాన్ని రాసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఏ కాలంలో రాసుకుంటున్నారో ఆ కాలం బట్టి ఉంటుంది.
లోకేష్ గారు గ్రూప్లో పెట్టండి, మామూలుగా మన గ్రూప్లో పెట్టండి అది.
యా, వేస్తాను. వీలైతే ఫోటో తీసుకోండి. ఓకేనా?
చూడన్నా, ఓకే అండి.
యా, ఓకే, ఇవి ఫార్ములాస్. ఓకే, అర్థమవుతుందమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
నేను నిన్న క్లాస్ వినలేదు సార్, నాకు తెలియట్లేదు. నేను ఒకసారి మళ్ళీ అడుగుతాను సార్.
ఏం
నేను లింక్
నేను ఒకటి
లేదండి వాళ్ళు.
లింక్ సెండ్ చేస్తాను సునీల్ గారు, ఓకేనా?
నేను ఓకే, నేను యాక్చువల్గా ఇవి కూడా ఉండలేను సార్. మా డాటర్ ఇలా వచ్చి ఫ్రాక్చర్ చెయ్యి ఫ్రాక్చర్ అయింది, యాక్సిడెంట్ అయ్యి, అందువల్ల హాస్పిటల్లో ఉండిపోయి రాలేకపోయాను క్లాసులకి.
ఓకే ఓకే, It's okay అండి, it's okay అండి. దానికి రిలేటెడ్ లింక్స్ నేను షేర్ చేస్తాను, ఓకేనా?
అదే సార్, మండే వరకు నేను రాలేను సార్ క్లాసులకి. తర్వాత నేను కావాలంటే నెక్స్ట్ బ్యాచ్ కూడా నేను కంటిన్యూ చేస్తాను class.
Sure sure sure, compulsory compulsory.
Right.
Yeah, so guys వీలైతే ఫోటో తీసుకోండి ఫార్ములాస్. ఓకే, తర్వాత ఓకేనా, అయిపోయిందా?
వన్ మినిట్ వన్ మినిట్ అండి.
ఆ, అయిపోయింది.
యా, ఇది కూడా ఈ బాక్స్ ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ కూడా మీరు ఫా తీసుకోండి.
వన్ మినిట్ వన్ మినిట్ అండి.
ఈ బాక్స్ ఉంది కదా టేబుల్, ఇంతవరకు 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 బాక్స్ రాసుకోండి, లేదంటే ఫోటో తీసుకోండి. ఇది మీరు చేయాలి. ఈ టోటల్ యావరేజ్ అన్ని మీరు యాడ్ చేసుకోవాలి పక్కన. ఓకే, సో మీరు నిన్న అలైన్మెంట్ వరకు అయిపోయింది కదా, ఈరోజు నెంబర్ చెప్దామండి. ఓకే, నెంబర్ చెప్దాము. సో ఏ వచ్చేసి జనరల్ అని, బి వచ్చేసి జనరల్ కాకుండా ఇక్కడ నెంబర్ తీసుకున్నాం, సి వచ్చేసి కరెన్సీ తీసుకున్నాం, డి వచ్చేసి అకౌంటింగ్ తీసుకున్నాం, ఈ వచ్చేసి షార్ట్ డేట్, ఎఫ్ వచ్చేసి లాంగ్ డేట్, జి వచ్చేసి టైం, హెచ్ వచ్చేసి పర్సంటేజ్, I వచ్చేసి సైంటిఫిక్, ఫ్రాక్షన్ ఏం అవసరం లేదు. ఓకే, ఇప్పుడు ఇక్కడ మీరు నేమ్ ఇచ్చినా లేకుంటే నెంబర్ ఇచ్చినా యాక్సెప్ట్ చేస్తుంది జనరల్లో. సో తర్వాత ఇక్కడ ఈ బి అనే బాక్స్లో నెంబర్ ఉంది, జస్ట్ నెంబర్ ఇస్తాను, డిఫరెన్స్ చూడండి, జీరోస్ యాడ్ అవుతాయి. ఇక్కడ కూడా కరెన్సీ సింబల్ ఉంది, మనకి సింబల్ యాడ్ అవుతుంది. ఇక్కడ కూడా నెంబర్ ఇచ్చాను, డిఫరెన్స్ చూడండి. తర్వాత సిస్టంలో date zero one ten twenty twenty one, ఇదే డేట్ ఇక్కడ కూడా ఇస్తాను, zero one ten twenty twenty one ఇలా వస్తుంది. తర్వాత టైం నా సిస్టంలో zero eight ట్వంటీ, ఇలా జీరోస్ యాడ్ అవుతాయి. తర్వాత పర్సంటేజ్, ఏదైనా నెంబర్ ఇచ్చారనుకో ఆటోమేటిక్గా పర్సంటేజ్ యాడ్ అవుతుంది. తర్వాత మీరు అప్పుడప్పుడు ఆధార్ నెంబర్ ఇస్తూ ఉంటారు. ఆధార్ నెంబర్ ఇచ్చినప్పుడు ఏం చేస్తుంటుంది, సైంటిఫిక్గా తీసుకుంటూ ఉంటుంది ఇలాగా. సో ఈ విధంగా ఈ జనరల్లో ఉన్న ప్రతిదీ కూడా ఈ విధంగా యూజ్ చేస్తాం దీన్ని. తర్వాత నెక్స్ట్ ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సింబల్స్ ఉంటాయి, ఇతర దేశాల యొక్క సింబల్స్, కరెన్సీ సింబల్స్. ఇలా ఎందుకు వస్తాయంటే యాస్ సైజు తక్కువైనప్పుడు. చూడండి రకరకాల దేశాల యొక్క సింబల్స్ పెట్టుకోవచ్చు. ఓకే, తర్వాత పర్సంటేజ్లో జస్ట్ పర్సంటేజ్ క్లిక్ చేశారనుకోండి, ఇలా ఆటోమేటిక్గా పర్సంటేజ్ తీసుకుంటుంది. కంట్రోల్ జెడ్ ఇస్తే బ్యాక్ వచ్చేస్తుంది. తర్వాత జీరోస్, జీరోస్ యాడ్ చేయాలంటే ఇది క్లిక్ చేయాలి, తగ్గించాలంటే ఇది క్లిక్ చేయాలి. ఇలా మనం నంబర్ గ్రూప్ని యూజ్ చేయడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ చూడండి, ఈ సబ్జెక్ట్స్ అన్ని సెలెక్ట్ చేసుకున్నాను. కండిషనల్ ఫార్మాటింగ్ చూడండి, ఇక్కడికి వెళ్ళి highlight cells rules greater than ఇది సెలెక్ట్ చేసుకుంటే నువ్వు ఇక్కడ వాల్యూ ఇస్తావు. ఎయిటీ అబో ఏ వాల్యూస్ అయితే ఉన్నాయో ఆ ఎయిటీ అబో ఏ వాల్యూస్ అయితే ఉన్నాయో అవన్నీ హైలైట్ అవ్వాలి. హైలైట్ అయ్యాయా? తర్వాత కలర్స్ గ్రీన్ ఈ విధంగా. ఓకే, తర్వాత మళ్ళీ కండిషనల్ ఫార్మాటింగ్ వెళ్ళాను, లెస్ దాన్. ఇప్పుడు ఫిఫ్టీ అబో అంటే ఫిఫ్టీ బిలో ఏవైతే ఉన్నాయో, లెస్ దాన్ అంటే ఏంటి, ఫిఫ్టీ బిలో ఏ వాల్యూస్ అయితే ఉన్నాయో అవన్నీ హైలైట్ అవుతాయి. సో కలర్ కూడా మార్చుకోవచ్చు. సో దీన్ని లెస్ దాన్ అంటారు. తర్వాత నెక్స్ట్ వన్ బిట్వీన్. బిట్వీన్ అంటే అర్థం ఏంటి, ఇప్పుడు సిక్స్టీ నుంచి నాకు సెవెంటీ మధ్యలో ఉండే వాల్యూస్ మాత్రమే హైలైట్ అవ్వాలి. ఎన్ని ఉన్నాయండి అక్కడ? ఐదు ఉన్నాయి. అరవై నుంచి డెబ్బై మధ్యలో ఏ వాల్యూస్ అయితే ఉన్నాయో ఆ సబ్జెక్టులలో అవి మాత్రమే హైలైట్ అవుతాయి. ఒకవేళ ఎనభై పెట్టాను, అరవై నుంచి ఎనభై మధ్యలో ఏ వాల్యూస్ అయితే ఉన్నాయో అవన్నీ హైలైట్ అవుతాయి. సో ఇది. సో తర్వాత next one equal to. Equal to అంటే సేమ్ వాల్యూస్ ఏవైనా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ ఫోర్ ఇస్తున్నాను. ఎయిటీ ఫోర్ ఎన్ని చోట్ల ఉంది? మూడు చోట్ల ఉంది. సో అది ఈక్వల్ టు అంటారు. తర్వాత తెలుగు నుంచి సెలెక్ట్ చేశానండి, తెలుగు నుంచి సెలెక్ట్ చేసుకున్నాను. Conditional formatting ఇక్కడ వచ్చేసి టెక్స్ట్ that contains ఇస్తున్నాను. ఇక్కడ టెక్స్ట్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు ఐ అనే అక్షరం ఎక్కడెక్కడ ఉందో చూడండి, హిందీలో ఉంది, సైన్స్లో ఉంది, అది హైలైట్ అవుతున్నాయి సెల్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఎం అనే అక్షరం ఎక్కడెక్కడ ఉంది, ఒక చోట ఉంది, ఒకటి మాత్రం హైలైట్ అవుతుంది, దాన్ని టెక్స్ట్ that contains అంటారు. తర్వాత నెక్స్ట్ వన్ డేటా అకరింగ్ అవసరం లేదు. డూప్లికేట్ డబల్ డబల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ హైలైట్ అవుతాయి. ఎయిటీ ఫోర్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, సిక్స్టీ ఫోర్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, సెవెంటీ ఎయిట్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఫిఫ్టీ ఫోర్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. డూప్లికేట్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ హైలైట్ అవుతాయి. ఓకే, తర్వాత next one top and bottom rules. Top ten items. Top ten items అంటే ఏంటి, ఎయిటీ సెవెంటీ అబోవ్ ఏ వాల్యూస్ అయితే ఉన్నాయో అవి సెలెక్ట్ చేసుకుంటుంది. పె సైజు పెంచే కొద్దీ వాల్యూస్ అనేది పెరుగుతూ ఉంటాయి, సైజు కింద తగ్గించే కొద్దీ వాల్యూస్ అనేది తగ్గుతూ ఉంటాయి. చూడండి, దీన్ని టాప్ టెన్ ఐటమ్స్ అంటారు. తర్వాత టాప్ టెన్ పర్సెంట్, టాప్ టెన్లో ఏవైతే ఉన్నాయో అవి హైలైట్ అవుతాయి. అంటే నైంటీ అబోవ్ ఉండే వాల్యూస్ హైలైట్ అవుతాయి. పెంచితే పెరుగుతాయి, తగ్గిస్తే తగ్గుతాయి. తర్వాత next one bottom ten items. So చూడండి, తగ్గిస్తే తగ్గుతాయి, పెంచితే పెరుగుతాయి. తర్వాత next one bottom ten percent. చూడండి, బాటమ్ అంటే లీస్ట్ తక్కువలో ఏవైతే ఉన్నాయో టెన్ పర్సెంట్ అవి తీసుకుంటుంది. తర్వాత అబోవ్ యావరేజ్. చూడండి, అబోవ్ యావరేజ్ అంటే హై, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ సెవెంటీ అబోవ్ వాల్యూస్ని సెలెక్ట్ చేసుకుంది. తర్వాత బిలో యావరేజ్, బిలో యావరేజ్ అంటే సెవెంటీ బిలో ఉన్న వాల్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని హైలైట్ చేసుకుంది. తర్వాత డేటా బార్స్, మార్క్స్ను బట్టి మార్క్స్ను బట్టి అవి హైలైట్ అవుతాయి. తర్వాత కలర్స్, మార్క్స్ను బట్టి కలర్స్ హైలైట్ అవుతాయి. తర్వాత ఐకాన్ సెట్స్, మార్క్స్ను బట్టి హైలైట్ అవుతాయి. ఇలా కండిషనల్ ఫార్మాట్ని మనం యూజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫార్మాట్ యాజ్ టేబుల్ అనేది తర్వాత చెప్తాను. సెల్ స్టైల్స్ చూడండి, సెల్ స్టైల్స్. ఇప్పుడు ఈ సెల్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను, దీనికి ఒక కలర్ పెట్టాను. ఈ సెల్ ఒకటి సెలెక్ట్ చేశాను, దీనికి కూడా ఒక కలర్ పెట్టాను. ఈ సెల్ ఒకటి సెలెక్ట్ చేశాను, దీనికి కూడా ఒక కలర్ పెట్టాను. ఈ సెల్ ఒకటి సెలెక్ట్ చేశాను, దీనికి కూడా ఒక కలర్ పెట్టాను. ఇలా సెల్ స్టైల్స్ని మనం యూజ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో తర్వాత ఇప్పుడు చూడండి, నాకు ఇంగ్లీష్కి మ్యాథ్స్కి మధ్యలో ఒక సెల్ రావాలి. అలాంటప్పుడు ఏం చేయాలి, పక్కన ఇన్సర్ట్ ఉంది కదా, ఇన్సర్ట్లోకి వెళ్ళి ఇదైనా క్లిక్ చేయొచ్చు, లేదంటే ఇన్సర్ట్ సీట్ కాలం ఇదైనా క్లిక్ చేయొచ్చు. చూసారా, మధ్యలో ఒక ఎంటీ కాలం వచ్చేసింది. దీన్ని వద్దనుకున్నాను, డిలీట్ చేయాలి. డిలీట్లోకి వెళ్ళి డిలీట్ సీట్ కాలమ్స్, డిలీట్ అయిపోతుంది. తర్వాత బీకి సికి మధ్యలో రెండు సెల్స్ రావాలి, ఈ రెండు సెలెక్ట్ చేసుకోవాలి. పైన సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్లోకి వెళ్ళి ఇన్సర్ట్ షీట్ కాలమ్స్, చూసారా రెండు కాలమ్స్ వచ్చాయి. వద్దనుకుంటే డిలీట్లో వెళ్ళి డిలీట్ షీట్ కాలమ్స్, డిలీట్ అయిపోతుంది. తర్వాత కాలమ్స్ ఇది సెలెక్ట్ చేసుకున్నాము, ఇన్సర్ట్లోకి వెళ్ళి ఇన్సర్ట్ షీట్ రోస్, చూసారా మధ్యలో ఒక ఎంటీ సెల్ వచ్చింది. వద్దనిపిస్తే డిలీట్లోకి వెళ్ళి డిలీట్ షీట్ రోస్, డిలీట్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫోర్ ఫైవ్ రెండు సెలెక్ట్ చేసుకున్నాను, రెండు కాలమ్స్ కావాలి, రెండు రోస్ కావాలి, రెండు వచ్చాయా? వద్దనిపిస్తే డిలీట్ షీట్ రోస్. తర్వాత కొత్తగా సీట్ ఇన్సర్ట్ అవ్వాలి, ఇక్కడ సీట్ వన్ సీట్ టూ ఉంది, సీట్ త్రీ రావాలి. ఇన్సర్ట్ సీట్ ఇస్తే సీట్ త్రీ వస్తుంది. అది అవసరం లేదు, డిలీట్ చేయాలనుకుంటే డిలీట్లోకి వెళ్ళి డిలీట్ సీట్ ఇచ్చేస్తే డిలీట్ అయిపోతుంది. ఓకేనా? సో అది ఇట్లా మనం ఈ విధంగా యూజ్ చేస్తాం. ఓకే, ఈ ప్రాబ్లమ్స్కి ఫార్ములాస్ అండ్ ఇప్పుడు చెప్పిన ఇవి నెంబర్ ఫీల్డ్, నెంబర్ గ్రూప్ కానీ స్టైల్ గ్రూప్స్ కానీ ఇన్సర్ట్లో ఇన్సర్ట్ డిలీట్ ఇంతవరకు మీరు చేయండి. సో రేపటి క్లాస్లో ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ ఎలా చేస్తారు, తర్వాత ఎలక్ట్రిసిటీ బిల్ కావచ్చు, ఫైనాన్స్ డేటా కావచ్చు అనేది tomorrow two or three problems explain చేస్తాను. ఓకే, ఇప్పటి వరకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Any doubts?
No sir.
So remaining guys, remaining పర్సన్స్కి ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో?
లేదండి.
అమ్మా రిమైనింగ్ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
లేవండి, ఏం లేవు.
Yeah guys, remaining persons, Santosh, any doubts?
Link పంపించండి సార్.
ఏంటి
పంపిస్తే చూసి ప్రాక్టీస్ చేసుకుంటా. ఇలా వింటే కోసం కదా, ఇలా యాక్చువల్ నాకు అర్థం కాదు.
ఏంటి?
ఒకసారి వీడియో పంపి
Yeah
link పంపించింది అంటున్నా. అంటే నాకు అసలు అర్థం కాదు ఇది.
sure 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 okay
అంటే
okay.
One పర్సన్ కొంచెం.
So నేను ఓకే ఓకే గ్రూప్లో పోస్ట్ చేస్తాను, ఆ గ్రూప్లో చూసుకోండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? సో అది గైస్, టుమారో స్టూడెంట్స్ మనకి employee salary pay slips finance data అనేది టుమారో టూ ప్రాబ్లమ్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్ కట్గా. ఓకేనా? సో అది okay guys, good night.
Good night.
Yeah.